Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ daddojanam. ఇలా సింపుల్గా daddojanam చేసుకుంటే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా కానీ, లేదా ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు పిల్లలకి పెట్టడానికి కానీ, లేదా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ అండ్ సింపుల్ daddojanamని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పులు ఉడికించిన రైస్ని తీసుకోవాలి. రైస్ కొంచెం చల్లగా అయిన తర్వాత దీనిలోకి ఒకటిన్నర కప్పు పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు రైస్కి తగ్గట్టుగా తీసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ పెరుగన్నం ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీనిలోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కారంకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పెరుగన్నంకి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, పెరుగన్నం కొంచెం గట్టిపడింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే daddojanam చాలా బాగుంటుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదా అండి, ఎంతో సింపుల్గా ఎంతో రుచికరమైన daddojanam రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.